గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో గిరిజన యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలి, పోటీతత్వాన్ని పెంపొందించాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు T20 cricket టోర్నమెంట్ని ప్రారంభించడం జరిగింది. ఈ T20 cricket tournament Nellore జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి, అంటే మండలానికి ఒక టీం తీసుకొని ఒక్కొక్క మండలానికి టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. గూడూరు, నెల్లూరు, కావలి 3 జోన్లుగా వచ్చినటువంటి 24 టీంలు మొత్తం రిజిస్టర్ అవ్వడం జరిగింది. ఈ రిజిస్టర్ అయినటువంటి 24 టీంలు 3 జోన్లుగా డివైడ్ చేసుకొని గూడూరు, నెల్లూరు, కావలి ప్రతిరోజు మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఫైనల్స్ సోమవారం రోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహించడం జరుగుతుంది. చాలామంది రాపూర్ నుంచి నాయుడుపేట, ఇట్లా కావలి, ఉలవపాడు దాకా అందరూ కూడా చాలామంది గిరిజన క్రీడాకారులు ఈ టీంలుగా రిజిస్టర్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా.
టోర్నమెంట్లు అందరూ నిర్వహిస్తారు, ఏదో గ్రామ స్థాయిలో ఉంటాయే కానీ మా ట్రైబల్స్ని డిస్టిక్ లెవెల్లో తీసుకొచ్చి వీళ్ళకి మంచి స్టేడియంలో, మంచి గ్రౌండ్లో వీళ్ళకి ఇవ్వాలని ఆలోచన చాలా అరుదుగా వస్తుంది. అలా అరుదుగా వచ్చిందని కూడా అమలు చేయడం చాలా కష్టం. అలాంటి దాంట్లో మమ్మల్ని ముందరకు తీసుకొచ్చి ఇలాంటి గ్రౌండ్లు ఆడిపిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి నెల్లూరు జిల్లా మేయర్, సిటీ మేయర్ గారికి. అదేవిధంగా ఏదో జిల్లాలో ఎన్ని డివిజన్లు ఉన్నాయో అన్ని డివిజన్లో గిరిజనులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. పల్లెకాడి నుంచి సిటీ వరకు ప్రతి ఒక్కరి దీంట్లో పాల్గొనాలి. చదువు ఉన్నా లేకపోయినా కనీసం క్రీడలైనా మన స్ఫూర్తి ఉండాలి. క్రీడలన్నా మనం ముందుకుంటే క్రీడను అడ్డం పెట్టుకొని కూడా ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా గిరిజన యువత కూడా రాబోయే తరాలకి ఇది ఒక స్ఫూర్తిగా ఉండాలి. మన గిరిజనుల్లో కూడా ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి ఆ క్రికెట్ని ఎవరైతే ప్రతిభ బాగుంటుందో వాళ్ళని ప్రోత్సహించి రాబోయే రోజుల్లో ఇంకా డిస్టిక్, స్టేట్ లెవెల్లో కూడా ఆడిస్తారని కూడా మాతో చెప్పడం జరిగింది. ఇదే విధంగా గిరిజనులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాబోయే రోజుల్లో ఇంకొంతమంది గిరిజనులు క్రికెట్ ప్లేయర్స్ తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ప్రోగ్రాం నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. మొట్టమొదటిగా కావలి, గూడూరు, ఈరోజు నెల్లూరులో జరుగుతున్నాయి. ఈ మూడు డివిజన్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఎట్టకేలకి చివరిగా అంటే వచ్చే సోమవారానికి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఫైనల్గా నిర్వహించి ఆ రోజు విజేతలను first place, second place, third place అనౌన్స్ చేసి వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా ఈ రాష్ట్రంలోని గిరిజనులందరూ కూడా గిరిపుత్ర ఫౌండేషన్ని మేము నిజంగా హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో గిరిజనులకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకా మరిన్ని అందించాలని మేయర్ గారిని అలాగే జయవర్ధన్ గారిని మేము కోరుకుంటున్నాం.